అలాంటి వారికి దేవుడు తోడై ఉంటాడట. మనం అలా ఉన్నామా? మనం అలా ఉన్నామా? నువ్వు ఏకాంతంగా నువ్వు వెళ్ళి ఆయన పాదాల చెంత కూర్చొని నువ్వు దుఃఖపడు, నీ పక్కనే ఆయన ఉంటాడు చూడండి. దేవుడు నీ పక్కనే ఆయన ఉంటాడు చూడండి. ఆయనకు దూరం చేసుకుంటున్నామేమో మనం, ఆయనకు మనం దూరం చేసుకుంటున్నామేమో మనము. చూడండి, మనము ఆయనకు దూరం చేసుకుంటే మనం బ్రతకలేము ప్రియమైన దేవుడు. మనం బ్రతకలేము. నిజం చెప్తున్నాను, వాస్తవం చెప్తున్నాను. నువ్వు అలా దుఃఖపడి నువ్వు బాధపడితే నీకు తోడై ఉండటం కాదు, నీ సంతోషంలో కూడా ఆయన పాలు పంచుకుంటాడు, నీ దుఃఖంలో కూడా పాలు పంచుకుంటాడు. నీ కష్టాలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, ఇరుకులు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు, నానా నువ్వు ఎక్కువగా ఆలోచన చేయొద్దురా, నువ్వు ఎక్కువగా ఆలోచన చేయొద్దు. నువ్వు ఎలా ఆలోచన చేయ తెలుసా? నేనున్నాను కదా, నేను నీకు తోడే ఉంటాను, నేను నీకు తోడే ఉంటా, నీవు నా మీద ఆధారపడు అనే మాటను దేవుడు గుర్తు చేస్తాడు చూడండి. మన దేవుడు అదంట చూడు ఏమంటాడు చూద్దాం. ఆపద కాలములో ఆయన నమ్ముకునదగిన వాడు, సహాయకుడు. కావున భూమి మార్పు నొందినను, నడి సముద్రముల పర్వతములు మునిగినను, జలములు ఘోషించినను, జలములు నురుగు కట్టినను, ఆ పొంగునకు పర్వతములు కదిలను, మనం భయపడమాట ప్రేమ దేవుని వల్ల. ఉప్పెన లాంటి ఉరుములు వచ్చినా, ఉప్పెన లాంటి సునామీలు వచ్చినా మనం భయపడమట చూడండి ప్రేమ దేవుని వల్ల. దేవుడు.